మళ్ళీ జగన్ మనకై మళ్ళీ జగన్, జగనే మన ధైర్యం, జగనే మన మార్గం.
ఈ చంద్రబాబు నాయుడు గారిని నేను చాలా విషయాలు అడగాలి. ఎందుకంటే క్యారెక్టర్ అసాసినేషన్ అన్న మాటకే కనుక వస్తే అసలు నీ 40 ఏళ్ల రాజకీయ చరిత్రలో నువ్వు ఎంతమంది కుటుంబాల్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు? ముఖ్యంగా వంగవీటి మోహన్ రంగా గారిని ఆ రోజు చంపించిన తర్వాత ఆయన నమ్మినటువంటి ఎంతోమంది కుటుంబాలను కానీ, ఆయన అనుచరుల్ని కానీ, ఆయన సహచరుల్ని కానీ మీరు ఎన్ని రకాల తప్పుడు కేసులు పెట్టారు, ఎన్ని రకాలుగా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు, ఇవన్నీ మీకు గుర్తున్నాయా? తప్పనిసరిగా మీకు గుర్తున్నాయి, ఎందుకంటే 40 ఏళ్ళు అయిపోయింది. అలానే దాని తర్వాత మీరు ఎంతోమంది క్యారెక్టర్ని అసాసినేషన్ చేయించారు. దానిలో ఈ మధ్య కాలంలో జరిగినవి మీకు గుర్తు చేయాలని చెప్పని నాకు అనిపించింది. ఎందుకంటే 5 సంవత్సరాల క్రితమే, బహుశా ఇదైతే గుర్తుండి ఉంటుంది, 5 సంవత్సరాల క్రితమే ముద్రగడ పద్మనాభం గారు కాపుల కోసం వాళ్ళకి రిజర్వేషన్ మీరు ఇస్తానని చెప్పి తప్పుడు మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి కాలం పబ్బం గడుపుకుంటూ అధికారంలోకి వచ్చేశారని చెప్పని మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ మీ బాధ్యత మీరు చేయాలి అని చెప్పని మీరు పట్టించుకోకుండా తప్పు తప్పుగా మాటలు చెప్పి తిరుగుతుంటే దాన్ని నిలదీసినందుకు ఆయనని మీరు, ఆయన భార్యని కానీ ఆయన కొడుకుని కానీ ఎన్ని రకాలుగా చిత్రహింసలు పెట్టారు. నేను మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా, లంజా లంజా కొడక అనే రెండు పదాలు గౌరవప్రదమైనయా? ఇలాంటి పదాల కన్నా ఇంకా చాలా చాలా అసభ్య పదజాలాన్ని వాడి ఆయనని కానీ ఆయన కుటుంబాన్ని కానీ చిత్రహింసలు పెట్టారు. ఆ రోజున ఇవన్నీ మీకు గుర్తురాలా చంద్రబాబు నాయుడు? ఆ రోజున క్యారెక్టర్ అసాసినేషన్ అంటే ఏంటో తెలియలేదా? మరి ఇదే ముద్రగడ పద్మనాభం గారు ఎలాంటి క్యారెక్టర్ మీ పార్టీలో కూడా పనిచేశారు కదా, ఎంత నిజాయితీపరుడు నీకు తెలుసు కదా. మరి అలాంటి వాళ్ళని నీ తొత్తుల కింద ఆ రోజు పనిచేసినటువంటి పోలీసుల్ని పంపించి చాలా చిత్రహింసలు పెట్టి మరీ అరెస్ట్ చేసి రోడ్ల మీద తన్ని హాస్పిటల్ దగ్గర తీసుకెళ్లి తలుపులేసి మరీ తన్నారు, అడ్డమైన బూతులు మాట్లాడారు. మరి దాన్నేమనాలి? అది సరే, ఏ పార్టీని అయితే అండగా పెట్టుకుని, భారతీయ జనతా పార్టీని అండగా పెట్టుకుని మొన్న 2014 ఎలక్షన్స్లో నువ్వు అధికారంలోకి వచ్చావు. వచ్చినటువంటి నీకు కనీసం కనీసం కొంచెం పార్టీ నీకు ఇంగిత జ్ఞానం కానీ మర్యాద కానీ అసలు గ్రాటిట్యూడ్ అంటే నీకు మనసుకి కొంచెం కూడా అనిపించలేదా? భారతీయ జనతా పార్టీ అండతో నువ్వు గెలవలేదా? గెలిచి అదే ప్రధానమంత్రి మోడీ గారిని, వారి అమ్మగారిని మీరు మీ అవసరం కోసం అడ్డమైన మాటలు, అడ్డమైన పదజాలం మీరు వాడలేదా? మరి మోడీ గారిని మాట్లాడినప్పుడు మరి ఆయన ఏ రోజు కూడా ఇలాంటి దొంగ ఏడుపు ఏడవలేదు. ఎందుకంటే ఆయన తప్పు చేయలేదు. నీలాంటి ఎదవ, నీలాంటి లుచ్చా ఇలాంటి తప్పుడు పనులు చేశాడు కాబట్టే ఇవాళ ప్రజల దగ్గర నుంచి నీకేదో సానుభూతి రావాలని చెప్పని వచ్చి దొంగ ఏడుపులు ఏడుస్తున్నావు. చంద్రబాబు నాయుడు, ఇలాంటి లిస్టు తీస్తే బయటకు వచ్చినవి కొన్నే, బయటికి రాని చాలా చాలా ఉన్నాయి. నువ్వు చేసినటువంటి తప్పుడు పనులకి ఇవాళ నీకు పడిన శిక్ష కానీ, నీకు జరుగుతున్నటువంటి అవమానం కానీ చాలా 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 తక్కువ అని చెప్పనే నేను చెప్తున్నాను. ప్రజలు కూడా అదే భావిస్తున్నారు. అందుకే నువ్వు అధికారాన్ని అడ్డు పెట్టుకుని నీ స్వార్థం కోసం, నీ యొక్క అధికార బలం కోసం, నీ వాళ్ళ యొక్క ఆర్థిక బలం కోసం నువ్వు గాని నీ టీడీపీ నాయకులు గాని చేసినటువంటి అనేకమైనటువంటి లుచ్చా పనులు, అనేకమైనటువంటి నీచమైన పనులు ఇవాళ మీకు ఎదురవుతుంటే పెద్దవాళ్ళు చెప్తారు కదా, ఏదైనా కానీ తన దాకా వస్తే కానీ తెలియదని. ఇవాళ అదే పందాన నీ దాకా వచ్చేసరికి భావోద్వేగం గుర్తుకొచ్చిందా లేదా నువ్వు నటిస్తున్నావా? నీ ముఖానికి నవ్వు రాదు, ఏడుపు అంతకన్నా రాదు, ఏదీ రాదు. నువ్వు ఇవాళ ప్రజల దగ్గరికి వచ్చి దొంగ కన్నీళ్లు కార్చి నీచమైనటువంటి కుట్రలు నువ్వు ప్రజలకి చూపించి ఆ విధంగా నీ వైపు మలుచుకుందామని చెప్పి అనుకుంటున్నావేమో, ఇది కేవలం కల. ఇక పూర్తిగా నువ్వు గాని నీ స్వార్థపూరితమైనటువంటి పరిపాలన గాని పూర్తిగా అంతం ఉందే సమయం పూర్తిగా ఆసన్నమైందని చెప్పని నేను మరొకసారి తెలియజేసుకుంటూ ప్రజలందరికీ కూడా విన్నవిస్తున్నాను. తప్పనిసరిగా మీరు ఇలాంటి కపట నాయకులకి, కపట రాజకీయ నాయకులకి, కపట దొంగలకి మీరు మాత్రం వాళ్ళ యొక్క మాటలకి మోసపోవద్దని చెప్పని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ నన్ను అర్థం చేసుకుంటారని చెప్పని సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.